హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులనైతే విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అటు మన కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి పీఎం కిసాన్ డబ్బుల కోసం 21 విడత కింద 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ పీఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయల డబ్బులు, ఇక ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు 6000 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు సోదరులకు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ ఎత్తున గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పుడెప్పటి నుంచో అని ఎదురు చూసినటువంటి రైతులకి కాస్త ఊరటనైతే కలిగించింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులు విడుదల చేయడమే కాకుండా ఎవరికైతే అకాల వానల కారణంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరికైతే పంట నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ఎకరంకి పైగానైతే పంట నష్టం జరిగిందో వారికి ఎకరానికి చొప్పున 10,000 రూపాయల డబ్బులు అంటే పంట నష్ట పరిహారం కింద ఈ డబ్బులనైతే విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అండగా ఉండేందుకు ఈ ఆలోచన అయితే తీసుకొని రావడం అయితే జరిగిందంట. ఇక వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు, ఇటు పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయల డబ్బులు, దీంతో పాటుగా ఎవరికైతే గత 2-3 నెలల కిందగా వానాకాల రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేసినప్పటికీ ఎవరికైతే వానాకాల సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు అనేది జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలో తిరిగి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ రెండు పథకాల కింద డబ్బులు అనేది విడుదల అవబోతున్నాయో తెలుసుకుందాము మనం ఈ వీడియోలో. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి పూర్తి సమాచారం అనేది మీకైతే అర్థమవుతుంది. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీరైతే తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు, రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో రైతులకు ఎకరానికి ₹6000 చొప్పున మనకి యాసంగి రైతు భరోసా డబ్బుల్ని విడుదల చేయబోతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది డిసెంబర్ నెల రెండో వారం మొదటి వారం నుంచి అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అర్హతలు ఉండి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతు మిత్రులు వారి వారి బ్యాంక్ ఖాతాకి KYC update, NPCI link updates అనేది చేపించుకొని ఉన్నటువంటి చేసుకొని ఉన్నటువంటి రైతులకు మాత్రమే యాసంగి రైతు భరోసా డబ్బుల కిందిగా ₹6000, ఇటు మన పీఎం కిసాన్ డబ్బుల కిందిగా 21 విడత కింద ₹2000, ఇటు పంట నష్టం ఎవరికైతే జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద ₹10,000, మొత్తం ఇవి 10,000, అవి 6,000, 16,000, ₹18,000 డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరైతే బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈసారి మరలా KYC update, NPCI link updates అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ రెండు పథకాల కింద ఇటు పీఎం కిసాన్ డబ్బులు ₹2000, యాసంగి రైతు భరోసా డబ్బులు ₹6000 డబ్బుల్ని విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేసింది. ఇక దాదాపు ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ డబ్బుల్ని అయితే విడతల వారీగా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.